గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు వెంకటేశ్వర్లు, ఎంపీయూపీఎస్ రామరెడ్డిపల్లి, మర్రిగూడ మండల్, నల్గొండ జిల్లా, తెలంగాణ. ఇక్కడ నేను అక్షరాలాంగి కలిగినటువంటి ఒక బొమ్మను తయారు చేయడం జరిగింది. అక్షరాలాంగి యొక్క ఉద్దేశం ఏంటి అన్నట్లయితే, ఒకటో తరగతి పిల్లలకి ఇది చాలా సులువుగా ఆసక్తిగా నేర్చుకోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి నేను వేసుకున్నటువంటి యొక్క పంచ పైనే మామూలుగా ఏమంటారు కుర్తా పైజామా ఇది వేసేసి దానిపైన అక్షరాలను రాయడం జరిగింది. ఇందులో ఒక తెలుగు మాత్రమే కాకుండా తెలుగు వర్ణమాలతో పాటు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్, అదేవిధంగా 1 2 3 కూడా గణిత సబ్జెక్ట్ నుంచి మరి ఉండడం జరిగింది. దీంట్లో చూడండి, పిల్లలు సీక్వెన్స్గా మనం రాస్తే ఏమవుతుంది అన్నట్లయితే వాళ్ళు ఏంటి బట్టీలాగా పట్టేసి ఆ తర్వాత వచ్చేది ఆ తర్వాత ఈ అని అంటుంటారు కాబట్టి జంబులుగా రాయడం జరిగింది. అది వర్ణమాల కావచ్చు, ఆల్ఫాబెట్స్ కావచ్చు. ఈ విధంగా మనము పిల్లలు ఆ ఏది అని చెప్పగానే పిల్లవాడు అన్వేషిస్తూ ఉంటాడు, వెతుకుతాడు, ఎక్కడుంది ఎక్కడుంది అని. ఇన్ని అక్షరాలను వెతికేటువంటి క్రమంలో ఆను వెతికినప్పుడు మిగతా అక్షరాలు కూడా ఒకసారి వాడి యొక్క మెదడుకి రిపీట్ అవుతాయి కాబట్టి, వాడి యొక్క మనసులో రిపీట్ అవుతాయి కాబట్టి ఈ విధంగా జంబులుగా రాయడం జరిగింది. అంతేకాకుండా పిల్లలకి ఆటలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇదేమో రివర్స్ గా రాశాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటో ఇది మనకి పిల్లలకి కానీ పెద్దలకు కూడా చాలా మందికి అర్థం కాదు. ఇది అద్దంలో చూస్తే తప్ప కరెక్ట్ గా తెలియదు. అద్దంలో చూడమ్మా ఒక్కసారి, అద్దంలో చూస్తే స్ట్రైట్ గా చా కనిపిస్తుంది. అంతెందుకంటారు, ఇంకా ఒక 2-3 అక్షరాలు చెప్పడానికి ఇదేంటో కూడా పిల్లలు కొంచెం తికమకగా కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. ఇక్కడ బా ఈ విధంగా మరి రివర్స్ గా చెప్పగలిగినటువంటి వాళ్ళు స్ట్రైట్ గా ఇంకా సులువుగా చెప్పగలుగుతారు కాబట్టి ఈ విధంగా కూడా ఒక ప్రయత్నం చేయడం జరిగింది. అంతెందుకంటారు, ఇక్కడ మనకి పిల్లలంటే బెలూన్స్ అన్నా కూడా ఆటలన్నా పిల్లలకు చాలా ఇష్టం కాబట్టి బెలూన్స్ పైన కూడా ఈ విధంగా అక్షరం అనేటువంటిది లావుగా ఉబ్బే కొద్దీ అక్షరం సైజ్ పెరుగుతుంది. దీనిపైన ఉన్నటువంటి అక్షరాలు 1 2 3 కానివ్వండి. ఇదేంటమ్మా, సూపర్, చాలా బాగా చెప్పారు. ఈ విధంగా విద్యార్థులు కూడా చక్కగా ఇట్లా నేర్చుకోవడానికి అమితమైనటువంటి ఆసక్తిని మరి కనపరుస్తారుగా చెప్పుకోవడానికి ఆస్కారం ఉంది. మరి ఇది మల్టీ సబ్జెక్ట్ సంబంధించినటువంటి బోధనోపకరణము. ఇది నా సొంత క్రియేటివిటీతో తయారు చేయడం జరిగింది. ఇక్కడ తర్వాత వర్కింగ్ మోడల్ ఒకటి ఉందండి. ఇదేంటి, శ్వాస వ్యవస్థ, రెస్పిరేటరీ సిస్టమ్. అందులో లంగ్స్ ప్రధానమైనటువంటివి. ఈ లంగ్స్ ఏ విధంగా పనిచేస్తాయో ఒక్కసారి విద్యార్థులందరూ కూడా మరి అబ్జర్వ్ చేయమని నేను అడుగుతూ ఉన్నాను. ఈ విధంగా ఉచ్ఛ్వాసం అంటే గాలి తీసుకున్నప్పుడు ఈ యొక్క ఊపిరితిత్తుల పరిమాణం పెరగడము, వదిలినప్పుడు ఊపిరితిత్తుల యొక్క పరిమాణము తగ్గడం మనం చూడొచ్చు. దీని తర్వాత నెక్స్ట్ ఏంటి అన్నట్లయితే ఇక్కడ డైజెస్టివ్ సిస్టమ్ ఉంది, జీర్ణ వ్యవస్థ. అందులో యూసోఫేగస్, తర్వాత లివర్, ఈ స్టమక్, ఇంటెస్టైన్ ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. వీటిని ఒక్కొక్క దాని గురించి అంటే నేను ఇప్పటిదాకా ఈ అక్షరాల యొక్క అంగి ఉంది చూడండి, దీనివల్ల కేవలం 1వ తరగతి విద్యార్థులు లబ్ధి పడితే, లాభం పొందితే, ఇక్కడ మాత్రం ఇది 5th class సంబంధించినటువంటి ఈవీఎస్ పాఠ్యాంశము. ఇందులో హార్ట్, రక్త ప్రసరణ వ్యవస్థలో గుండె ముఖ్యమైనటువంటిది. హార్ట్ బీట్ ఏ విధంగా ఉంటుంది, గుండె ఏ విధంగా కొట్టుకుంటుంది అనేది పిల్లలకి కూడా కదిలితే చాలా మరి ఆసక్తికరంగా ఉంటుంది. కాబట్టి కదిలేటువంటి ఆ యొక్క గుండెను ఒక్కసారి పరిశీలిస్తారు విద్యార్థులందరూ కూడా. ఈ విధంగా 4 గదులు కలిగినటువంటి గుండె ఏ విధంగా కొట్టుకుందో మీరందరూ కూడా గమనించే ఉంటారు. ఈ విధంగా సైన్స్ తో పాటు మల్టీ సబ్జెక్ట్ గా నేను అన్ని రకాల సబ్జెక్టులను ఈ యొక్క బొమ్మలో కవర్ చేశాను. ఇది యాక్చువల్లీ నేను వేసుకున్నటువంటి కుర్తా పైజామా. ఈ విధంగా దానిపైన అక్షరాలు రాసేసి చాలా తక్కువ ఖర్చుతో, నావే కాబట్టి పాత బట్టలే కాబట్టి తక్కువ ఖర్చుతో ఈ విధంగా మెటీరియల్ తయారు చేయడం జరిగిందండి. Thank you, thank you so much.